Hello guys, welcome back to Shiva Vibes. Ceded అంటే మాస్ మాస్ రచ్చ అంటే మాస్ హీరోస్ కి ఇక్కడున్న బీభత్సమైన ఫాలోయింగ్ ఇంకా ఎక్కడ ఏ స్టేట్ లో ఉండదు అండ్ ఎక్కడ ఏ ఏరియాలో కూడా ఉండదు భయ్యా. ఆ రేంజ్ లో హల్చల్ ఉంటది మాస్ హీరోస్ మాత్రం. అలాంటి మాస్ హీరోస్ కి అసలు ఎవరు మన టాలీవుడ్ హీరోస్ లో ఎక్కువ day-1 records పెట్టారు, ఎవరికి ఎన్ని ఉన్నాయి day-1 records సీడెడ్ లో అనేది ఇప్పుడు మనం మాట్లాడుకునేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ అయితే సర్దార్ గబ్బర్ సింగ్ రికార్డ్, అదొక రికార్డ్ ఉంది. అండ్ ప్రభాస్ కి అయితే బాహుబలి 1, బాహుబలి 2, సలార్ ఇవి ఉన్నాయన్నమాట. అండ్ రామ్ చరణ్ కి అయితే చిరుత, మగధీర, రచ్చ, త్రిబుల్ ఆర్, వినయ విధేయరామ అండ్ బ్రూస్లీ ఇవైతే రామ్ చరణ్ లిస్ట్ లో ఉన్నాయి. అండ్ day-1 records ఇంకా ఎక్కువగా ఎవరుకున్నాయో తెలుసా? అదే ఎన్టీఆర్. ఎన్టీఆర్ వచ్చేసి యమదొంగ, ఊసరవెల్లి, దమ్ము, బాద్షా, త్రిబుల్ ఆర్, నాన్నకు ప్రేమతో, జైలవకుశ, అరవింద సమేత అండ్ అదర్స్. మొత్తానికైతే ఈ లిస్ట్ లో ఎన్టీఆర్ కున్న ఇన్ని సినిమాలు అనమాట. సో మొత్తానికైతే ఎవరికి ఎన్ని ఉన్నాయో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ కి 1 అండ్ ప్రభాస్ కి 3, రామ్ చరణ్ కి 6 అండ్ not but least NTR కి ఎవరికి అంతనంత ప్లేస్ లో అయితే 9 రికార్డులు తెచ్చిపెట్టాడు సీడెడ్ లో అయితే day-1 records. ఇప్పుడు టాప్ లో ఎన్టీఆర్ 9 స్థానాల్లో ఉంటే రామ్ చరణ్ 6 స్థానాల్లో సెకండ్ ప్లేస్ లో, థర్డ్ ప్లేస్ లో ప్రభాస్ 3 day-1 records and Pawan Kalyan ఒక్క రికార్డుతో సర్దార్ గబ్బర్ సింగ్ తో. అండ్ మహేష్ బాబు, అల్లు అర్జున్ అయితే ఇంకా day-1 record సీడెడ్ లో మొదలు పెట్టలేదు. సో చూడాలి, ఇక జక్కన్న అదే మహేష్ బాబు అండ్ రాజమౌళి సినిమాతో ఏమైనా మొదలు పెట్టొచ్చు అండ్ పుష్ప 2తో ఏమైనా అల్లు అర్జున్ మొదలు పెట్టొచ్చు. So wait and see. So మొత్తానికి day-1 records overall గా అయితే ఇదనమాట. సో మొత్తానికి ఈ day-1 records అయితే ఇంకా ఎన్టీఆర్ రికార్డ్ అయితే కొట్టడం అయితే ఇంకా అసాధ్యమే. 9 రికార్డు కొట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. అండ్ మెయిన్ గా దేవర కూడా వస్తుంది, దేవరతో 10వ రికార్డ్ ఖచ్చితంగా కొట్టేస్తాడు. అండ్ ఇక రామ్ చరణ్ అయితే గేమ్ చేంజర్ తో కొడతాడు లేదా అని చూడాలి. అండ్ ఇక కల్కితో అయితే ఖచ్చితంగా ప్రభాస్ కూడా కొట్టొచ్చు. అండ్ పవన్ కళ్యాణ్ వచ్చేసి నెక్స్ట్ ఓజీ అయితే ఖచ్చితంగా కొట్టే అవకాశం ఉంది సీడెడ్ లో అయితే. సో మొత్తం మీరేమనుకుంటున్నారు గైస్, ntr day-1 record ceded లో ఎవరు బద్దలు కొడతారు అనుకుంటున్నారో తప్పకుండా మన కామెంట్ లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.